కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేడ్కర్ పైన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారానికి దారితీశాయి. ఇక రాజకీయ పార్టీలన్నీ కూడా అమిత్ షా చేసిన వ్యాఖ్యల పట్ల ధర్నాలు, నిరసన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టిన పరిస్థితి కనిపిస్తోంది. అంబేడ్కర్ అంటే భారతీయ జనతా పార్టీకి ఎందుకు అంత చులకన అనే అంశాన్ని ఇప్పుడు వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పార్లమెంట్లో అమిత్ షా ఏమన్నారు, అంబేడ్కర్ గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేశారు ఒక ఒకసారి చూస్తే కనుక, ఈ మధ్య ప్రతి రాజకీయ నాయకుడికి అంబేడ్కర్ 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 అని పిలవడం ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఇన్నిసార్లు అంబేడ్కర్ నామస్మరణ చేసే బదులు దేవుణ్ణి తలుచుకుంటే ఏకంగా స్వర్గానికి వెళ్తారు కదా. ఈ వ్యాఖ్యలు అమిత్ షా నిండు Lok Sabha లో చేసిన ఆయన ప్రసంగంలో సారాంశం. ఇప్పుడు దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో తప్పుపడుతోంది. ఇక కూటమి పార్టీలతో కలిసి నిరసన కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుడుతోంది. అట్లాగే తెలంగాణలో కూడా ఇటు శాసనసభ జరుగుతోంది. శాసనసభ ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్లకార్డ్స్ ప్రదర్శిస్తూ నిరసన తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే అంశం పట్ల దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులు ఇతర భావసారూప్యం కలిగిన నేతలతో కలిసి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారతీయ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏం సమాధానం చెప్తారు అమిత్ షా కానీ భారతీయ జనతా పార్టీ కానీ? ఇక రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఇలాంటి చులకన వ్యాఖ్యలు చేసినందుకు వివరణ ఇవ్వాలి, క్షమాపణ చెప్పాలి అనే డిమాండ్ను కూడా వీళ్ళందరూ తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది. నిజంగా వీళ్ళు డిమాండ్ చేస్తున్నట్టు క్షమాపణ చెప్తుందా? అంబేద్కర్కి భారతీయ జనతా పార్టీ విపక్షాలు కోరుతున్నట్లు, ప్రతిపక్షాలు కోరుతున్నట్టు సముచిత గౌరవం ఇస్తుందా అనే అంశం పట్ల కూడా ప్రస్తుతానికి ఉత్కంఠ నెలకొంది.